ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా రాజధానికి, పోలవరానికి నిధులు కేటాయించడం ఆనందం ఉందన్నారు జనసేన నాయకులు. మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో అమరావతికి 15,000 కోట్ల రుణం ఇవ్వడం ఇది కూటమి సమిష్టి విజయమన్నారు. వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్పై సంతృప్తి వ్యక్తం చేశారు. కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవాలన్న చంద్రబాబు విజ్ఞప్తికి అనుగుణంగా బడ్జెట్ నిధులు కేటాయించిన కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపారు. జన సైనికులందరూ క్రమశిక్షణతో మెలగాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు కట్టుబడి ఉన్నామని విజయవాడ జనసేన నాయకుడు రామాయణపు కోటి తెలిపారు.
క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం 18వ తారీఖు నుంచి మొదలైంది. ఈరోజు తూర్పు నియోజకవర్గం 13వ డివిజన్లో ఇక్కడ డొంక రోడ్లు పెట్టడం జరిగింది. దీనికి కార్యకర్తలు, నాయకులు, జన సందోహం కూడా మాకు మద్దతుగా ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళ సొంతంగా వాళ్ళు ఈ జనసేన సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు నా కార్యకర్త శ్రేయస్సే జనసేన శ్రేయస్సు అని ఒక నినాదంతో ఈ జనసేన క్రియాశీలక సభ్యత్వాన్ని మొదలుపెట్టారు. ఇది కళ్యాణ్ గారి నాయకత్వంలో నడిచే ప్రతి ఒక్క కార్యకర్తకి ఏమన్నా యాక్సిడెంట్ జరిగినా హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం 50,000, పొరపాటున మనిషికి ఏమన్నా జరిగితే వారి కుటుంబానికి 5 లక్షల బీమా పథకాన్ని ప్రవేశపెట్టారు. వీటికి కావాల్సింది nominee card, nominee Aadhaar card, ఒక ఫోటోగ్రాఫ్, దాంతోపాటు 500 రుసుము తీసుకుని వస్తే ఈ సభ్యత్వ కార్యక్రమం చేసుకోవడానికి అర్హులవుతారు. ఈ కార్యక్రమం 18వ తారీఖు మొదలై 29వ తారీఖు వరకు ఉంటుంది.